Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీలోకి వెళ్ళి తప్పు చేశాము అని ఆ ఇద్దరు రెడ్లు కూడా కొంత సెల్ఫ్ గోల్లో పడ్డారని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఎవరు వాళ్ళు, వారికి సంబంధించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆ ఇద్దరు నేతలు ఇక్కడ బై బర్త్ టీడీపీ పసుపు కండువా తప్ప మరే రంగు ఎరగినటువంటి ఆ ఇద్దరు గత ప్రభుత్వంలో ఇక్కడ టెంప్ట్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అంటే తరతరాల రాజకీయ వైరాన్ని పక్కన పెట్టి వైసీపీలోకి వెళ్ళారు. తమ లైఫ్ సూపర్ అనుకున్నారు. కానీ రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు కూడా తెలియదు, చెప్పలేరు కూడా. ఎందుకంటే రైట్ అనుకున్నది రాంగ్ అవుతూ ఉంటుంది, రాంగ్ అనుకున్నది కూడా రైట్ అవుతూ ఉంటుంది. అలాగే ఆ ఇద్దరు నేతలు రాజకీయాల్లో కూడా తలకిందులు అయిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆ ఇద్దరిలో ఒకరు వైఎస్ఆర్ అంటే వైసీపీ ఎమ్మెల్సీ పి రామసుబ్బారెడ్డి, మరొకరు మండలి మాజీ డిప్యూటీ సీఎం అలాగే చైర్మన్ సతీష్ రెడ్డి. అంటే ఇద్దరు ప్రస్తుతం వైసీపీలో ఉన్న వారి రాజకీయ జీవితం మొత్తం కూడా టీడీపీలో కొనసాగింది. గత ఎన్నికల సమయంలో టీడీపీలో ఉన్నటువంటి ఈ బంధాన్ని కూడా తెంచుకొని వైసీపీలో కొత్త భవిష్యత్తు ఎంచుకున్నారు ఈ ఇద్దరు. పొలిటికల్ కెరీర్ పరంగా కూడా ఇప్పుడు రెడ్ సిగ్నల్ పడిపోయిందని కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ఇక కడప జిల్లాలో వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా రాజకీయం చేయడంలో సతీష్ రెడ్డి కుటుంబం ఎప్పుడు కూడా ముందు ఉండేదని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా సతీష్ రెడ్డితో పాటు రామసుబ్బారెడ్డి కుటుంబాలు కూడా ఈ రెండు కుటుంబాలు కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటూ వచ్చాయి. తరతరాలుగా తమ కుటుంబానికి రాజకీయ విరోధులుగా అయినటువంటి వైఎస్ కుటుంబంతో ఇప్పుడు ఈ ఇద్దరు నేతలు సర్దుకుపోవడం కడప రాజకీయాలు కొంత ఆశ్చర్యానికి కూడా గురి చేసిందని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీ పార్టీలో చేరిన తర్వాత కూడా రామసుబ్బారెడ్డికి వర్గ విభేదాలు వెంటాడడంతో మళ్ళీ టీడీపీకి వచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఎన్నికలకు ముందు మళ్ళీ ఎమ్మెల్సీ రావడంతో ఆయన ఆగిపోయారు. ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉండడంలో కూడా మళ్ళీ చెలో టీడీపీ అంటూ కూడా రామసుబ్బారెడ్డి పైన అనుచరులు ఒత్తిడి చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ కుటుంబానికి రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నటువంటి సతీష్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉంది. అలాగే సతీష్ రెడ్డి 2014 తర్వాత కూడా ఎమ్మెల్సీ అవడంతో పాటుగా మండలి వైస్ చైర్మన్ హోదా కూడా తెలుగుదేశం పార్టీ అప్పుడు ఇచ్చింది. అలాంటిది ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకొని సెల్ఫ్ గోల్ వేసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు అనే ఒక చర్చ కూడా స్థానికంగా కూడా కడపలో కావచ్చు వినిపిస్తూ ఉంది. అయితే ఈ ఇద్దరికి సంబంధించి నేతలకు సంబంధించి కూడా టీడీపీలో ఉంటే మంచి భవిష్యత్తు ఉండేదన్న చర్చలు ఇప్పుడు బాగానే వినిపిస్తున్నాయి.
అనుచరుల ఒత్తిడితో తిరిగి వీరు టీడీపీలోకి వచ్చేటువంటి ప్రయత్నాలు కూడా మొదలుపెట్టినట్టుగా ఒక ప్రచారం అయితే సాగుతుంది. మరి ఈ ఇద్దరు నేతలు టీడీపీలోకి వస్తారా, లేదా రాజకీయాలకు గుడ్ బై చెప్తారా, లేదా వైసీపీలోకి జగన్ వ్యతిరేకించి టీడీపీలో కాకుండా అటు రాజకీయాలకు కాకుండా సైలెంట్గా ఉండిపోతారా అనేది కూడా తెలియాల్సి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.